ఫుల్ మంది ఉన్నారు. హాయ్, ఫ్లెక్సీ బాబు.
మల్యాల రామన్నపల్లె, వాగొడ్డు రామన్నపల్లె భక్తులకు మా ధన్యవాదాలు చెప్తున్నాను. పూజ భక్తులు వచ్చి మంచిగా మాకు సౌకర్యం, నీళ్ళ సౌకర్యమైనా కానీ, వాటర్ సౌకర్యం, రోడ్డు సౌకర్యం, బస్సు సౌకర్యం అన్నీ ఉన్నది. భక్తులు ఇట్లా వచ్చి మాకు ఇట్లా మంచిగా పోకుండా పోతే మాకు ధన్యవాదాలు చేస్తానని మొక్కుతున్నాను నేను. సమ్మక్క సారలమ్మ జాతర రోజు మాకు మొక్కులు మంచిగా కావాలని మేము మొక్కుతున్నాము. భక్తులకు మేము అన్ని సౌకర్యాలు చేసుకున్నాము. వారికి ఏమి ఇబ్బంది పడకుండా వాటరే కానీ ఏదే కానీ అన్ని సౌకర్యం మంచిగా ఉన్నాయని చెప్తున్నా. ఎప్పటికీ మాకు ఈ ఉత్సాహంగా బస్సులు వస్తుంటే పోతుంటే మాకు చాలా ఉత్సాహం అనిపిస్తుంది. ఇట్లా ఎప్పటికీ వస్తే మాకు చాలా మొక్కుతాము. ఈ జాతర అయిపోయే వరకు 1,00,000, 1,50,000 మంది వస్తారని మేము కోరుకుంటున్నాము. నీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేశాము, రోడ్డు సౌకర్యం మంచిగా చేశాము, ఇక్కడ ఉండేటందుకు స్థలం సుద్ధా మంచిగా చేశాము. వారికి లక్ష వరకు.
ట్రాఫిక్ నియంత్రణ ఎట్లా చేస్తున్నారు? ట్రాఫిక్ బండ్లు పెట్టుకోవడానికి ప్లేసు, పార్కింగ్ ప్లేసు.
బండి ప్లేస్ సుఖ మంచి సౌకర్యం ఒక పక్కకు ఉంది తాళాల మంచిగా మా గౌడ్స్ వాళ్ళ స్థలాన్ని మేము వాడుకుంటాం ఎప్పటికే. కానీ ఆడ బండ్లు పెట్టుకునే దానికి ఇట్లా సప్లై చేసాము. అంత బండి వేసి పొక్లీన్ పెట్టి బుల్లెట్ బండి పెట్టి అంత నూకిచ్చాము. వాళ్ళకు వాటర్ సౌకర్యం సుఖ మంచిగా చేశాము.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చేసినటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. 1979లో స్టార్ట్ అయినటువంటి జాతర 46 సంవత్సరాల నుండి సుమారు 20 విలేజ్లు, 20 గ్రామాలు, ఇల్లంతకుంట మండలంలో మల్యాల అనేది ఒక గ్రామంలో సమ్మక్క సారలమ్మ జరగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. గత 20 రోజుల నుండి సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ చైర్మన్ సమ్మయ్య గారు, మల్యాల సర్పంచ్ స్వరూప శ్రీనివాస్ గారు, రావణపల్లె సర్పంచ్ రాంబాబు గారు, లక్ష్మీపల్లె సర్పంచ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా పర్యవేక్షణలో సిఐ గారు, ఎస్ఐ గారి సమక్షంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఎలాంటి భక్తులకు అసౌకర్యంగా లేకుండా చైర్మన్ గారు కానివ్వండి, పాలకవర్గం కానివ్వండి, చాలా ఫెసిలిటీ చేయడం జరిగింది. సుమారుగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో సుమారు 20 ఎకరాల వనము, తాటి వనం ఉండడం జరిగింది. ఎవరికి కూడా భక్తులకు అసౌకర్యం కాకుండా ఇల్లంతకుంట మండలంలో ఎంపీడీఓ గారు సుమారుగా 4 వాటర్ ట్యాంకులు కూడా పెట్టడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా, ఎలాంటి అసౌకర్యం లేకుండా పాలకవర్గం చాలా బాగా చేస్తుంది. ఎందుకంటే ఇల్లంతకుంట మండలంలో అపర తూర్పు మేడారంగా మల్యాల చాలా ప్రసిద్ధి చెందినటువంటి జాతరగా ఈరోజు మన మల్యాల గ్రామంలో రావణపల్లి గ్రామంలో వాగు వెళ్ళడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఏంటి అంటే ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ముందుకు పోతున్న ఇంత భక్తులు సుమారుగా 1,00,000 మంది జనం ఈరోజు మల్యాల వాగోటు రావణపల్లి గ్రామానికి వచ్చడం చాలా సంతోషకరం. జమ్మికుంట ప్రాంతం నుంచి, కొత్తపల్లి ప్రాంతం నుండి ఆనవాయితీగా వస్తున్నటువంటి సుమారు 18 గ్రామాలు ఎప్పటికీ కూడా మన మల్యాల గ్రామం వాగోటు రావణపల్లి గ్రామానికి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. రానున్న రోజులలో ఇది చాలా అభివృద్ధి చేస్తూ రానున్న రోజులలో కూడా కనీసం ఇక్కడ ఉన్నటువంటి గదులు నిర్మిస్తాం. ఎలాంటి అవకాశాలు లేకుండా అలా ఆయిల్, వాటరు స్పెషాలిటీస్ కానివ్వండి, అన్నిటి కూడా ఇక్కడ రానున్న రోజులలో ఇక్కడ సుమారుగా ఎకరం ప్లేస్ ఉంది. ఆ ఎకరం ప్లేస్లో కూడా ఎంటర్టైన్మెంట్తో మాట్లాడి సంక్షేమ పథకంలో సాగుతున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో సుమారు కోటి రూపాయల వ్యయంతో ఇక్కడ మేము షెడ్ కూడా వేసుకోవడం జరుగుతుంది, వేస్తాం. ఇప్పుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట గారు కూడా రావడం జరుగుతుంది. ఆయన సమక్షంలో ఇప్పుడు తీర్మానం పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో ఎలాంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా మంచిగా జరగాలని, అప్పర మేడారంగా మల్యాల గ్రామం ఉండడం చాలా సంతోషకరమని చెప్పేసి కోరుకుంటున్న ప్రెస్ మిత్రులకి, విద్యా వ్యవస్థ మిత్రులకి, శ్రీకృష్ణ చిల్డ్రన్ హాస్పిటల్ కనీసం ఆయన 6 సంవత్సరాల నుండి దీక్షిత హాస్పిటల్ సత్యమన్న గారికి, రాజేందర్ రెడ్డి గారికి, డాక్టర్ ప్రవీణ్ గారికి ప్రతి సంవత్సరం కూడా మన మల్యాల గ్రామానికి చాలా సహాయం చేయడం జరుగుతుంది. Doctor Suraksha Tirupati Suraksha multi speciality chairman IMA అధ్యక్షులు తిరుపతి సార్ కూడా రాను రోజులలో ఈ గ్రామానికి ఎంతో సేవ చేస్తారని చెప్పేసి కూడా మాట ఇవ్వడం జరిగింది.
భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా కోరుకుంటున్నామని చెప్పి సెలవు.